విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు కేంద్ర బీజేపీ ప్రభుత్వం పావులు కదుపుతూ ఉంది. గత 3 సంవత్సరాలుగా అక్కడ కార్మికులు పెద్ద ఎత్తున పోరాడుతూ ఉన్నారు. ఒక పక్క కేంద్ర గనుల శాఖ మంత్రి కుమారస్వామి ప్రైవేటీకరణ చేయమని చెప్తున్నప్పుడు కూడా ఈరోజు చాప కింద నీరులాగా అక్కడేమో బ్లాక్ ఫర్నిచర్ ఒకటి మూసివేయడం కావచ్చు, అలాగే ఉద్యోగుల జీతాలు ఒకటి వేధించడం కావచ్చు, రా మెటీరియల్ పూర్తి స్థాయిలో వేగిపోవడం కావచ్చు, రకరకాల రూపాల్లో ఈరోజు ఏమో దాన్ని నిర్వీర్యం చేసి ఆ విధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మూసేయడానికి, ఈరోజు అమ్మేయడానికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వ తాలూకా దుర్మార్గాన్ని ఎండగట్టాలని చెప్పి ఈరోజు ప్రజానీకానికి పిలుపునిస్తా ఉన్నాం. రాష్ట్ర పిలుపు మేరకు సెప్టెంబర్ 10వ తేదీన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కొరకు జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున కార్మిక వర్గం పాల్గొని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే జిల్లాలో ఈరోజు స్కీమ్ వర్కర్ల మీద అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, వివోఏ, స్కూల్ స్వీపర్స్, ఫీల్డ్ అసిస్టెంట్లు తదితర స్కీమ్ వర్కర్ల మీద ఈరోజేమో రాజకీయ వేధింపులకు పాల్పడుతూ ఉన్నారు. అక్రమంగా తొలగించాలని చూస్తూ ఉన్నారు, రాజీనామా చేయమని బెదిరిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది సరైనది కాదు. వెంటనే స్కీమ్ వర్కర్ల మీద ఈ రాజకీయ వేధింపులు ఆపాలని కోరుతున్నా. చిరుద్యోగుల మీద ఈరోజు బ్రహ్మాస్త్రం మీరు ప్రయోగిస్తారా? ఇది సరైనది కాదు. ఆ 3000కి, 5000కి, 10,000 రూపాయల వేతనానికి ఈరోజు పనిచేస్తా ఉంటే వాళ్ళ మీద ఈరోజు మీ ప్రతాపం చూపడం సరైనది కాదని చెప్పి ఈరోజు మేము చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పారు, స్కీమ్ వర్కర్ల మీద సంబంధించి రాజకీయ వేధింపులు చేయమని చెప్పి. కానీ కింది స్థాయిలో మాత్రం ఈరోజు రాజకీయ వేధింపులు చేస్తారు. రాజకీయ నాయకులు ఎమ్మెల్యే ఒత్తిడి తీసుకొస్తే ఎమ్మెల్యేలు కూడా ఒత్తిడికి గురవుతున్నారని చెప్పి ఈరోజు మాకు తెలుస్తా ఉంది. అందుకని మంత్రులు, ఎమ్మెల్యేలు స్పందించాలా, రాజకీయ వేధింపులు లేకుండా చేయాలని చెప్పి ఈరోజు కోరుతా ఉన్నాం. అలాగే సెప్టెంబర్ 1వ తేదీన CITU అలాగే ఆల్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో మేము శాంతి ర్యాలీ ఒకటి నిర్వహిస్తా ఉన్నాం. అమెరికన్ యుద్ధోన్మాదులకు వ్యతిరేకంగా, అలాగే ఇజ్రాయెల్ తాలూకా భీకర దాడులకు, పాలస్తీనాకు చేసినటువంటి భీకర దాడులకు వ్యతిరేకంగా శాంతి ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ఈరోజు రాబోయే కాలంలో CITUగా పెద్ద ఎత్తున అంగన్వాడీల సమస్యల మీద, ఆశా, మిడ్ డే మీలు, అలాగే స్కీమ్ వర్కర్స్, కార్మిక వర్గ సమస్యల మీద పోరాడతాము. ఈరోజు పారిశ్రామిక ప్రమాదం జరుగుతూ ఉంది, నిర్వహణకు అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈరోజు సరైన చర్యలు యాజమాన్యాలు తీసుకోవడం లేదు. ఇప్పటికైనా సరే యాజమాన్యాలు పూర్తి స్థాయిలో ప్రమాద నివారణకు సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి, సేఫ్టీ ప్రోటోకాల్ పాటించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు సిహెచ్ అమ్మనాయుడు, CITU జిల్లా అధ్యక్షుడు.
ఈరోజు జిల్లాలో వివిధ స్కీముల్లో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లు మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం చెప్పినటువంటి పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వాలు వాళ్ళతో వెట్టి చాకిరీ చేయించుకుంటుంది కానీ వాళ్ళకి అసలు కనీస వేతనము అమలు చేయట్లేదు. వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించట్లేదు. వాళ్ళు పనిచేసే చోట వాళ్ళకి ఏ రకమైన మౌలిక సదుపాయాలు కూడా కల్పించట్లేదు.
ఈరోజు అంగన్వాడీ అలాగే ఆశ, మధ్యాహ్న భోజన కార్మికులు ఈరోజు ప్రజలకు అనేక సేవలు అందించి అనేక సర్వేలు చేసి ఈరోజు ప్రభుత్వానికి పంపిస్తుంది. కానీ వాళ్ళ సేవలు మాత్రం ప్రభుత్వం గుర్తించట్లేదు. కాగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగుల మీద, స్కీమ్ వర్కర్ల మీద రాజకీయ వేధింపులు జరుగుతూ ఉన్నాయి. మరో పక్క రాజకీయంగా వేధించకూడదని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీలో చెప్పినప్పుడు కూడా క్రింద స్థాయిలో రాజకీయ నాయకులు కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మేము దీన్ని తీవ్రంగా CITUగా తీవ్రంగా ఖండిస్తున్నాము. భవిష్యత్తులో స్కీమ్ వర్కర్లందరికీ కూడా కనీస వేతనాలు అమలు చేయాలి. అలాగే పని ప్రదేశాల్లో సదుపాయాలు కల్పించాలి. ESI, PSF, PF అమలు చేయాలి. వాళ్ళు ఏవైతే రంగాల వారీగా డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని కూడా అమలు చేసే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. ఈ సమస్యలన్నీ పరిష్కరించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున తీవ్రంగా ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.